కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో భారత్ బంద్ ను జయప్రదం చేయడం జరిగింది. తాళ్లరేవు మండలంలోని 17 పంచాయతీలకు సంబంధించి వివిధ మాల సంఘాల కార్యవర్గాల, యువజన సంఘాలు, గ్రామ పెద్దలు, మహిళలు, ఉద్యోగులు అందరూ కలిసి ఏదైతే ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఎస్పీల వర్గీకరణ చేయవచ్చని ఏదైతే తీర్పునిచ్చిందో అది సరైనది కాదని, జాతిని విడగొట్టాలని ఉద్దేశంతో ప్రభుత్వం పన్నుతున్న కుట్ర అంటూ, మా జాతిని అణిచివేయడానికి చేస్తున్న పెద్ద కుట్ర అంటూ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా పటవల గ్రామంలో ఎస్ఐ పేట నుండి యూత్ కుర్రోళ్లు మరియు పెద్దలు కలిసి స్కూలు మరియు షాపులు బంద్ చేసి మరియు మెయిన్ రోడ్డుపై గంట నిరసన మరియు నినాదాలు చేశారు.
తేదీన మరి సుప్రీంకోర్టు ధర్మాసనం మరి ఇచ్చిన తీర్పు ప్రకారం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఏదైతే ఉందో దానికి నిరసిస్తూ మరి ఈ రోజున 21వ తేదీన మరి రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా భారత్ బంద్ పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ రోజున మరి ఏదైతే దళిత సోదరులు ఉన్నారో వాళ్ళందరూ యూనిట్ అయ్యి ఏకమయ్యి ఈ ధర్మాసనం ఇచ్చిన తీర్పు ప్రకారం మేము దానిని నిరసిస్తూ రద్దు చేయాలని కోరుతూ, మరి అదేవిధంగా గత ప్రభుత్వాలు కూడా దీనికి గత ప్రభుత్వాలు కూడా మరి దీనికి సపోర్ట్ చేస్తూ ప్రచారం చేసే ధోరణిలో ఉన్నాయి. కాబట్టి మన దళిత సోదరులందరూ ఏకమయ్యి మన ఏదైతే ఉందో మన రాజ్యాంగం రాసిన ప్రకారం మన దళిత సోదరులకి అన్యాయం జరగకుండా ఉండాలని మన దళిత సోదరులందరూ ఏకమై ఉండి ఈ యొక్క ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని అందరినీ సహకరించు ఈ యొక్క అవకాశం కోరు మళ్ళీ చేస్తాను.
ఈరోజు దేశవ్యాప్తంగా బంద్ పిలుపుని ఇవ్వడం, మేమందరం కూడా పటోల పంచాయతీ అందరూ కూడా మేము పాల్గొని మరి పిలుపుకు నిరసన వ్యక్తంగా మేము ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది.
మరి పటోల పంచాయతీ సంబంధించి మేము అందరం కూడా నాయకులు ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా యువకులు పాల్గొన్నారు. మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మా మాలలకు ఐక్యంగా ఉన్నటువంటి మా యొక్క ఎస్సీ కులాలని వర్గీకరించడం అనేది భారత రాజ్యాంగానికి విరుద్ధం కనుక మేము దాన్ని వ్యతిరేకిస్తూ మేము దానికి పూర్తిగా విరుద్ధంగా ఉన్నాం.
నిరసన
మేము దాని పట్ల మా యువకులు మొత్తం
50 మంది
50 మంది కూడా నిరసన తెలపడానికి
50 మంది కూడా పాల్గొని ఈ యొక్క నిరసన వ్యక్తం చేస్తున్నాం. మాకు వర్గీకరణ వద్దు, రాజ్యాంగం ముద్దుగా మేము ఒక నినాదాన్ని మేము తెలుపుతూ మరి జైవీములు తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రభుత్వం యొక్క తీరును మేము దాన్ని వ్యతిరేకిస్తూ మేము తెలియజేస్తూ మేము నిరసన వ్యక్తం చేస్తూ
1వ తారీఖున సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయానికి, ఆ నిర్ణయం ఏమిటంటే రాజ్యాంగ వ్యతిరేకమైన ఎస్సీ వర్గీకరణను అమలు చేసే ఆలోచనలోకి వచ్చిన సుప్రీంకోర్టు నిర్ణయాన్ని నిరసిస్తూ ఈరోజు అనగా 21/8/2024 బుధవారం నాడుని మా తాళ్లరేవు మండలంలో ఉన్న 17 పంచాయతీలతో సహా మా పటవల పంచాయతీ పెద్ద ఎత్తున ఉద్యమం మొదలుపెట్టింది. ఆ ఉద్యమంలో భాగంగా ఒక గంట సేపు మా మెయిన్ రోడ్ పటవల కాకినాడ టు యానం రోడ్లో ఒక గంట నిరసన తెలియజేసి మరి మాకు ఏమేమి జరిగిన అన్యాయంలో ఒక్కసారి మేము వివరించడం జరిగింది. రాజ్యాంగ వ్యతిరేకమైన ఎస్సీ వర్గీకరణ బిల్లును తక్షణమే రద్దు చేయాలని, మరి మాలలంతా ఏకం కండి వర్గీకరణను వ్యతిరేకించండి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ మరి మాకు న్యాయం జరిగే వరకు ఈ పోరాటాన్ని సాగిస్తామని సుమారుగా ఒక 100 మంది మాల సోదరులు ఈ ఉద్యమంలో పాల్గొన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వ్యతిరేకించిన జనవరి మన ఆగస్టు 1వ తారీఖున ఇచ్చిన సుప్రీంకోర్టు ఆదేశం మేర కొరకు ఎస్సీలందరూ కలిపి మరి ఈ నిరసన తెలపడానికి ఈరోజు 21/8/2024 తేదీ బుధవారం మరి ఆ భారత బంద్ పిలుపునిచ్చిన నిరసన ప్రకారంగా మరి 17 గ్రామాల పంచాయతీల నుంచి కూడా వచ్చిన అతని ఎస్సీలందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అది మరి ఎస్సీ వర్గీకరణకి అతన్ని మరి అది వ్యతిరేక ఈ 17 పంచాయతీల నుంచి కూడా మరి గ్రామ పంచాయతీల నుంచి కూడా అందరూ వచ్చి అందరం కూడా ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజ్యాంగమే మాకు ముద్దంటూ మేమందరం ముందు నివాదాలు తెలుపుకుంటూ ఈ నిరసన తెలుపాలని మేము ఎంతగా కోరుకున్నాం.
వర్గీకరణ వద్దు.
ఇది ఇంకా దిగవంతంగా జరగాలని అనేక గ్రామాలు ముందుకు రావాలని మాతో కలిసి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.